Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సింపుల్గా వర్షం పడుతున్నప్పుడు అప్పటికప్పుడు రెండు నిమిషాల్లో తయారు చేసుకుని Pachi mirapakaya Pachadi పెరుగన్నంలోకి సాంబార్లోకి కాంబినేషన్గా బాగుంటుంది, తయారు చేసుకుందాము. టూ మినిట్స్ మిరపకాయ పచ్చడి తయారు చేయడం కోసం కారం లేని బజ్జీ పచ్చిమిరపకాయలు పదిహేను వరకు తీసుకోవాలి. బజ్జీ మిరపకాయలు మరీ లావుగా తొక్క దలసరిగా ఉన్నవి కాకుండా ఈ సైజులో ఉన్న మిరపకాయలు అయితే మనకి పచ్చడికి బాగుంటాయి. ముచ్చుకులతో పాటుగా పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచేసుకోవాలి. మిరపకాయలు తొడుమలు తీసేసి కడిగాము అంటే నీళ్లు మిరపకాయ లోపలికి వెళ్ళిపోయి పచ్చడి ఒక్కరోజు కూడా నిల్వ ఉండదు. అన్ని మిరపకాయల్ని తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇంకా నాలుగు నిమ్మకాయలు తీసుకుని ఒకసారి కడిగేసుకుని నిమ్మకాయలు కూడా తడి లేకుండా తుడిచేసుకోవాలి. నిమ్మకాయలు తీసుకునేటప్పుడు తొక్క పల్చగా ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే నిమ్మకాయ జ్యూస్ ఎక్కువగా వస్తుంది. పచ్చిమిరపకాయలు ఇంకా నిమ్మకాయలు కూడా బాగా తుడిచేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ పచ్చడి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే కాయ పలంగా అయినా తయారు చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయకి చివరిన కొంచెం కట్ చేసేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా మనకి చీరికలాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఉప్పు ఇంకా నిమ్మరసం కూడా వేసి ఊర పెడతాం కాబట్టి కారం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అస్సలు కారం తినలేము అనుకుంటే దీనిలో ఉన్న గింజలు కూడా తీసేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని మిరపకాయలని కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీనిలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు చివరిన కొంచెం చిన్న ముక్కలు కట్ చేసాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలని కడిగి శుభ్రంగా తుడిచేసుకుని ఆరబెట్టుకున్నాం కదా, దాని నుంచి జ్యూస్ తీసుకోవాలి. నేను తీసుకున్న నాలుగు నిమ్మకాయలకి పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా నిమ్మరసం వచ్చింది. ఇప్పుడు మిరపకాయలని నిమ్మరసంలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మరసంలోకి మిరపకాయలని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అంచున్న పళ్ళెం ఒకటి తీసుకుని దీనిలోకి ముప్పావు టీ స్పూన్ ఆవపిండి, పావు టీ స్పూన్ మెంతిపిండి, ఒక టీ స్పూను ఉప్పు, ఒకటిన్నర టీ స్పూను కారం వేసుకుని కలుపుకోవాలి. మనం తీసుకున్న పదిహేను పచ్చిమిరపకాయలకి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఊరపెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేసుకుని నిమ్మరసం కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఉప్పు కారంలోకి నిమ్మరసంని బాగా కలుపుకుని పచ్చిమిరపకాయలకి కూడా బాగా పట్టించాలి. ఇది స్పూన్తో కన్నా ఇలా చేత్తో కలుపుకుంటేనే చక్కగా కలుస్తుంది. ఈ నిమ్మరసం, ఉప్పు, కారం అన్నీ కూడా పచ్చిమిరపకాయలకి లోపల ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లు లోపలికి వెళ్ళే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ పచ్చడి ఒక పూట అంతా కూడా ఊరింది అంటే పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి.
తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మరి సింపుల్గా వర్షం పడుతున్నప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా ట్రై చేసి చూడండి. Karuna's Kooking Channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.